బొగ్గు బ్లాకుల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా బొగ్గు బ్లాకుల వేలాన్ని రద్దు చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లా కేంద్రంలోని నస్పూర్ కలెక్టరేట్ కార్యాలయం వద్ద AITUC ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. తెలంగాణలోని అన్ని కలెక్టరేట్ ఆఫీసుల వద్ద పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శన చేపట్టడం జరిగిందని AITUC అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య తెలిపారు. సింగరేణిని ప్రైవేటీకరణ చేయమని చెబుతూనే సింగరేణికి కావలసిన బొగ్గు బావులను మెయిల్ ద్వారా ప్రైవేట్ వ్యక్తులకు అప్పగిస్తున్నారని విమర్శించారు. రెండు వేల పదిహేడులో బీజేపీ ప్రభుత్వం ప్రైవేటీకరణ బిల్లు తీసుకొచ్చినప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం పార్లమెంట్లో బిల్లును బలపరిచిందన్నారు. సింగరేణి కార్మికుడు రెండు వేల ఇరవై ఒకటిలో బిల్లుకు కారణంగా మూడు రోజులు సమ్మె చేస్తే ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం మద్దతిస్తామని చెప్పారన్నారు. బిజినెస్ పార్ట్నర్ అయిన అరవింద కంపెనీకి ఇల్లందు, కోయగూడెం, సత్తుపల్లిలో ఉన్న ఓసీ త్రీని వారి బంధువైన ప్రతిమా శ్రీనివాసరావుకు అవంతిక కంపెనీకి అప్పగించారన్నారు. బీఆర్ఎస్ పార్టీ చెప్పింది ఒకటి చేసేది ఒకటి అన్నట్లుగా బొగ్గు గనుల వేలంలో పాల్గొనొద్దని సింగరేణికి చెప్పి వారి బంధువులకు, వాళ్ల బిజినెస్ పార్ట్నర్లకు బొగ్గు బావులను అప్పగిస్తున్నారని విమర్శించారు.
గోదావరి పర్యాటక ప్రాంతంలో ఎక్కడొచ్చినా సింగరేణికే ఇవ్వాలని ఆనాడు రాసిచ్చినప్పటికి కూడా ఇప్పుడు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రెండు వేల పదిహేనులో ఎంఎండిఆర్ చట్టాన్ని మార్చి బొగ్గు బావులను వేలం ద్వారా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి, బొగ్గు బ్లాకులను ప్రైవేటీకరణ చేయడానికి చట్టం తీసుకొచ్చారు.
తలకాయ ఎత్తాను, తలకాయ ఎత్తాను, తలకాయ ఎత్తాను. అట్లా
ఆనాడు సింగరేణిలో మూడు రోజులు సింగరేణి కార్మికులు సమ్మె చేశారు. టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా రద్దు చేయాలని చెప్పింది. కానీ రెండు వేల పదిహేనులో బొగ్గు బ్లాకుల ప్రైవేటీకరణ చట్టం తీసుకొచ్చినప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఆనాడు పార్లమెంట్లో దాన్ని బలపరిచింది. సింగరేణిలో నాలుగు బ్లాకులన్నీ ప్రైవేటుకి పిలిస్తే సింగరేణిని వేలంలో పాల్గొనదని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం
ఎందుకు పడుతున్నా? ఓకే.
ఎల్లందులో ఉన్నటువంటి లాభాలు వచ్చేటటువంటి ఓసీ త్రీని, కోయగూడెం బాయిని వాళ్ళ బిజినెస్ పార్ట్నర్ అయినటువంటి అరవిందో కంపెనీకి వేలంలో ఇప్పించారు. అట్టనే సత్తుపల్లిలో ప్రతిమా శ్రీనివాసరావు గారు వాళ్ళ బంధువుకి సత్తుపల్లి ఓసీ త్రీని ఇప్పించారు.
తలకాయ.
అంటే వాళ్ళ బిజినెస్ పార్ట్నర్కి, వాళ్ళ బంధువులకి బాయిలు ఇప్పించడం కొరకు ఇట సింగరేణి వేలంలో పాల్గొనదని చెప్పారు, అటువైపు ఏమో ప్రైవేట్ వాళ్ళకి ఇప్పించుకున్నారు. అట్లాగే బీజేపీ ప్రభుత్వం కూడా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు మేము సింగరేణిని ప్రైవేటు పరం చేయమని చెప్తాడు. మన బొగ్గల శాఖ మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి గారు బొగ్గు బ్లాకులను మేము ప్రైవేటు పరం చేయమని చెప్తాడు. కానీ వేలం ద్వారా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటం అనేది ప్రైవేటీకరణ కాదా అని అడుగుతున్నాం. కాబట్టి ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఏదైతే బొగ్గల ప్రైవేటీకరణ బిల్లు తీసుకొచ్చిందో అది రద్దు కావాలి, సింగరేణికే ఈ బ్లాకుల్ని కేటాయించాలి నామినేషన్ పద్ధతిలో అని ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ కూడా బొగ్గు బ్లాకుల వేలం రద్దు చేయాలని చెప్పేసి చెప్తూ ఉన్నారు. కానీ ఆ వేలంకి ఇనాగరేషనే మరి రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు చేయటం అనేది శోచనీయమైన విషయం. కాబట్టి ఈ రాజకీయ పార్టీలు అధికారంలో ఉండి ఒక మాట, ప్రతిపక్షంలో ఉండి ఒక మాట చెప్తూ
అట్లాగే సింగరేణి బొగ్గు బావుల మీద గుర్తింపు సంఘంగా గెలిచినటువంటి AITUC నాయకత్వాన ఈరోజు అన్ని కలెక్టర్ల ఆఫీసుల ముందు ఈ బొగ్గు బావులను కాపాడుకోవాల్సినటువంటి అవసరాన్ని గుర్తించి ఈ ఆందోళన కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇవాళ పార్లమెంటు ఎన్నికలు జరిగిన ప్రతిసారి సింగరేణి బొగ్గు బావుల మీద కార్మిక వర్గం ఓట్లను కొల్లగొట్టడానికి వచ్చేటువంటి పార్లమెంటు సభ్యులు ఇవాళ వాళ్ళ యొక్క అవసరాన్ని గుర్తించి ఈ కార్మిక వర్గానికి అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ మతోన్మాద రాజకీయ పార్టీ అయినటువంటి బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉండి విచ్చలవిడిగా తన ప్రయత్నాన్ని కొనసాగిస్తున్నటువంటి ఈ నేపథ్యంలో ఈ తెలంగాణలో మనకు ప్రధానమైనటువంటి సింగరేణిని కాపాడుకోవడం కోసం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు, రాజకీయ పార్టీలు అన్నీ ఏకతాటిపైకి వచ్చి ఈ బొగ్గు బావులను సింగరేణికే ఇవ్వాలనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్తోని యావత్తు ప్రజానికాన్ని కూడా ఐక్యం చేసి ఉద్యమాల ద్వారా మా హక్కుల్ని కాపాడుకుంటామని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.